వెజిటేరియన్స్కి ఇంకా నాన్ వెజిటేరియన్కి నాన్ వెజ్తో పోటీ పడేలా ఇలా లంచ్ బాక్స్లోకి కానీ వేడివేడిగా తిన్నా కానీ అదిరిపోయే రుచితో జస్ట్ దీన్ని ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ఇలా మిల్ మేకర్స్ని వేడి నీళ్ళలో నానబెట్టుకొని ఇలా ఓ రెండు స్పూన్ల పెరుగుని బాగా బీట్ చేసి ధనియా పౌడర్, జీరా పౌడర్, కారంని యాడ్ చేసుకొని కలిపి పక్కన పెట్టండి. నెక్స్ట్ ఇలా కుక్కర్లోకి రెండు స్పూన్ల ఆయిల్, రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని మీ దగ్గర ఉన్న బిర్యానీ మసాలాలని వేసి ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని ఎర్రగా వేపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసి ఇలా మిల్ మేకర్స్ని వాటర్ పిండుకొని వేసేసుకోవాలి. వీటిని జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి పసుపు, ఉప్పు, టమాటో ముక్కలు వేసుకొని మూత పెట్టి టమాటో ముక్కలు ఇలా బాగా మగ్గిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ పేస్ట్ వేసేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అరగంట పాటు నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని ఇలా మెతుకు విరగకుండా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని కొంచెం కొత్తిమీర, ఒకటికి ఒకటిన్నర గ్లాస్ చొప్పున వాటర్ని వేడి చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసి టేస్ట్ చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి రెండు విజిల్స్ రానివ్వండి చాలు. నాన్ వెజ్తో పోటీ పడేలా గుమగుమలాడే మిల్ మేకర్ పులావ్ తయారైపోయింది. నాన్ వెజ్తో పోటీ పడేలా జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లోపే ఇలా మిల్ మేకర్ పులావ్ని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.